ఐటీడీఏలకు పూర్వ వైభవం తెస్తాం, తీసుకురా నాయన. మళ్ళీ ఇందిర జలప్రభ అమలు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. మీ పథకాలేందో, మీరు చెప్పే ముచ్చట్లేందో ఎవరికీ అర్థమవుతలేదు. ఇందిరా జలప్రభ అంటారు, ఇందిరమ్మ కమిటీలు అంటారు, ఉన్న వాటిని మొత్తం సర్వనాశనం చేస్తారు. ఇప్పుడు ఇంతకు ఏమైపోయా రైతు బీమా ఏమైపోయా, దాని గురించి మాట్లాడుతున్నా. రైతు బీమాలో మన బడ్జెట్లో నిధులు కేటాయించారా? సున్నా. అంటే రైతు బీమా లేదు ప్రజలారా, మీకు అర్థమైతలేదు. రైతు బీమా అనేది చాలా అద్భుతమైనటువంటి స్కీమ్. ఆ స్కీమ్ను మొత్తానికే పొందబెట్టరు. ఎందుకంటే ఏ రైతుకు రైతుకు ఏ విధంగా మరణం వచ్చినా, సహజ మరణం కానీ ఏదైనా ప్రమాదవశాత్తు కానీ ఏ విధంగా జరిగినా కానీ ప్రతి ఇంటికి ఆ ఇంటికి ఐదు లక్షల రూపాయలు వచ్చేది. అద్భుతమైనటువంటి స్కీమ్ అది. ఆ కుటుంబ పెద్ద పోతే ఆ ఐదు లక్షల రూపాయలతో ఆ కుటుంబం ఎంతో కొంత ఆర్థికంగా నిలదొక్కునేది. కానీ ఇప్పుడు ఆ స్కీమ్ మొత్తానికి ఎత్తేసారు. ఎత్తేసి ఇప్పుడు మొత్తం ఇప్పుడు రైతు రైతు బంధును ఎత్తేసే, రైతు అంటే రైతు భరోసాను కూడా ఎత్తేసే కుట్ర జరుగుతూ ఉంది. రైతు బీమాని ఇప్పటికే ఎత్తేసారు, ఈ గొర్రెల స్కీము ఎత్తేస్తున్నారు, ఈ పింఛన్లు గించన్లు పెంచే కార్యక్రమాలు ఏం జరగవు. రేపు ఈ ఎన్నికలు అయిపోయినాక ఇంక అసలు ఆ మొత్తానికి అన్ని స్కీములు మొత్తానికి కత్తెర పెట్టేస్తాడు. అన్నిటికీ Aadhaar card, ration card link పెడతాడు, అన్ని సర్వమంగళం గోవిందమే అవుతుంది అనమాట.